నా పేరు తిరుమలనేడి సాయి. అలాగే నేను వరల్డ్ స్మాలెస్ట్ పాటరీ తయారు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కడం చాలా సంతోషంగా ఉంది. అలాగే గతంలో 2023లో కూడా వరల్డ్ స్మాలెస్ట్ వాషింగ్ మిషన్ తయారు చేసి నేను మళ్ళీ ఒకసారి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సాధించాను. అలాగే ఇప్పుడు 2025లో కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేయడం జరిగింది. దానివల్ల అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా ఈ ఒక పాటరీ వీల్ గురించి చెప్పాలంటే మనం ఏదైతే మట్టితో పాట్స్ ఏదైతే తయారు చేసుకుంటామో అది ఫారెన్ సైడ్ మనకి పాటరీ వీల్ అని చెప్పేసి మిషనరీ అనేది అందుబాటులో ఉంటుంది. దాన్నే అతి చిన్నగా మైక్రోగా తయారు చేసి నానో టెక్నాలజీ యూస్ చేసి మైక్రోగా తయారు చేశాను. దానివల్ల అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు గుర్తించి నాకు world smallest motorized pottery wheel కింద నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉపయోగపడుతుంది?
నాకు ఇది అప్పుడు లైవ్గా తయారు చేయాలండి. దానివల్ల ఏంటంటే నాకు తయారు చేయడానికి 1 అవర్ టైం పట్టింది. బట్ ప్రాక్టీస్, ఈ అప్లికేషన్స్, ఈ రెఫరెన్స్ కలిపి ఒక సంవత్సరంన్నర వరకు టైం పట్టిందండి. అంటే ఇది ఉపయోగం అంటే ఇది ఒక స్మాలెస్ట్ థింగ్ కింద కన్సిడర్ చేయాలి సార్ మనం. అంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఆర్ట్ అండి. అంటే స్మాలెస్ట్ థింగ్ కింద గుర్తించి ఇచ్చింది సార్. ఈ అంటే ఉపయోగం అనేది దీనివల్ల అంతగా కాకపోయినా ఇది ఒక స్మాలెస్ట్ థింగ్ కింద గుర్తించి ఇచ్చింది సార్.